అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఉత్తముల లక్షణాలు ఏంటి. మన సమాజంలో మనుషుల్ని ఒక మూడు రకాలుగా మనం విభజించవచ్చు. ఉత్తములు, మధ్యములు, అధములు అని మూడు రకాలుగా మనం విభజన చేసి వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం, సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత, వ్యక్తిగతంగా వాళ్ళకు ఉన్నటువంటి క్రమశిక్షణ, కుటుంబం పట్ల వాళ్ళకు బాధ్యత, ఇవన్నీ మనం చూసుకొని ఈ మూడు కేటగిరీల్లో వాళ్ళు ఎందులోకి వస్తారో మనం విభజించడం అనేది జరుగుతుంది. అంటే ఈ విభజన వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి ఉపయోగం కానీ నష్టం కానీ లేకపోయినా మన యొక్క వ్యక్తిత్వం ఏంటో, సమాజంలో మనకు ఉన్నటువంటి స్థానం ఏంటో అన్నది మనం అంతటా మనమే నిర్ణయించుకునేటువంటి ఒక అంశం ఇది. మనం ఉత్తములుగా ఉండాలా, మధ్యములుగా ఉండాలా, అధములుగా ఉండాలా అన్నది మనమే నిర్ణయించుకొని మన ప్రవర్తన కనుక మార్చుకోగలిగితే మనం ఉత్తములుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లేదంటే మధ్యములుగాను అధములుగాను మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఉత్తములకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటంటే, మరి ఉత్తములు అందరితోనూ సఖ్యతగా ఉంటూ, మాటని అదుపులో పెట్టుకుంటూ, వాళ్ళకు ఉన్నటువంటి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ లేదా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎవరైతే సమాజంలో మానవ సంబంధాలకు విలువిస్తారో వాళ్ళని ఉత్తములుగా మనం చెప్పొచ్చు. అలాగే వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా అన్ని రకాలైనటువంటి పరిస్థితులని అవగాహన చేసుకొని వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం, కంగారుగా నిర్ణయాలు తీసుకోవటం, ఎమోషన్స్లో నిర్ణయాలు తీసుకోవటం అటువంటివి కాకుండా నిర్ణయాలు ఏ ఈ సమస్యకి పరిష్కారం ఏంటి అన్నది రకరకాల ఆలోచనలు చేసి అందులో ఉత్తమమైనటువంటి నిర్ణయాన్ని వాళ్ళు తీసుకునేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు ఉత్తములు. అలాగే వీళ్ళు అందరినీ గౌరవించటం, అందరి నుంచి గౌరవం పొందటం అనేది ఒక ప్రధానమైనటువంటి లక్షణం. చక్కగా ఎదుటి వ్యక్తిని పలకరించటం కానీ, వాళ్ళు మాట్లాడిన దానికి సవ్యంగా సమాధానాలు చెప్పడం కానీ, వాళ్ళు స్పందిస్తే దానికి ప్రతిస్పందన పద్ధతిగా ఉండటం కానీ, ఇవన్నీ కూడా ఉత్తములు చేసేటటువంటి మంచి లక్షణాలు. అలాగే వీళ్ళు దృష్టిలో దేవుడు ఒకడే అనేటువంటి ఆలోచనతో ఉండి అన్ని మతాలని సమానంగా చూసేటటువంటి స్వభావం కలిగి ఉంటారు. మతాలకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలని గౌరవిస్తూ ఉంటారు. అంటే సర్వ మతాలని సమానమైనటువంటి దృష్టితో చూసేటటువంటి లక్షణం ఉంటుంది.
అలాగే ఉత్తములు ఎదుటి వ్యక్తి యొక్క స్థాయిని బట్టి కాకుండా ఎవరికి ఇవ్వాల్సినటువంటి గౌరవం వాళ్ళకి ఇస్తూ వాళ్ళ నుంచి గౌరవం పొందేటటువంటి మంచి లక్షణాన్ని ఈ ఉత్తములు కలిగి ఉంటారు. అలాగే ధైర్యవంతులుగా, అంటే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి ధైర్యంతో, అంటే పని ఏదైనా ప్రారంభించాలని భయపడడం కానీ, ఏదైనా పెద్ద పని చేసేటప్పుడు భయపడడం కానీ, ప్రారంభించడానికి ఇబ్బంది పడడం కానీ ఇటువంటివి ఉండవు. ఎటువంటి దాన్నైనా ధైర్యంగా ప్రారంభించేటటువంటి లక్షణం వీళ్ళకు ఉంటుంది. అలాగే ఎవరైనా విమర్శిస్తున్నప్పుడు పొగడ్తల్ని ఎంతైతే ఎలాగైతే తీసుకుంటారో విమర్శలు కూడా అలాగే తీసుకుంటారు. అంటే పొగడ్తలకు పొంగిపోవడం కానీ, విమర్శలకు కుంగిపోవడం కానీ, లేదా విమర్శలకు ప్రతి విమర్శలు చేసేయటం కానీ ఇటువంటివి ఉండవు. అంటే స్థితప్రజ్ఞత కలిగి ఉంటారు. అంటే ఎటువంటి సిచ్యువేషన్ అయినా సమానమైనటువంటి స్థాయిలో హ్యాండిల్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఈ ఉత్తములకు ఉంటుంది. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి స్నేహితులు కూడా మంచి స్నేహితులే ఉంటారు. వీళ్ళ యొక్క పద్ధతులకి, వీళ్ళ యొక్క పనులకి, వీళ్ళ యొక్క సిద్ధాంతాలకి ఎవరైతే దగ్గరగా ఉంటారో అటువంటి వాళ్ళని, అంటే లైక్ మైండెడ్ పీపుల్ అనమాట, మంచి పనులు చేసేటటువంటి వాళ్ళతో వీళ్ళకి స్నేహాలు ఉంటాయి. అందుకని సర్వసాధారణంగా వీళ్ళకి స్నేహితులు కూడా కొంచెం మంది తక్కువ మందే ఉంటారు. ఆశించినంత ఎక్కువ మంది స్నేహితులుగా కూడా ఉండరు. ఇది ఉత్తములు స్నేహం విషయంలో వీళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు. అలాగే సమాజం పట్ల వీళ్ళకి చక్కటి బాధ్యత ఉంటుంది. అంటే సమాజానికి ఏదో ఒకటి చేయాలి, సమాజం నుంచి మనం చాలా తీసుకున్నాం, సమాజానికి తిరిగి ఏదో ఒకటి తిరిగి ఇవ్వాలనేటువంటి ఆలోచన ధోరణి ఉత్తములకు ఉంటుంది. అంతేగాని ఎంతసేపు ఎదుటి వ్యక్తి నుంచి ఆశించటం, సమాజం నుంచి ఏదో ఆశించటం ఇటువంటివి కాకుండా సమాజానికి మనం తిరిగి కంట్రిబ్యూషన్ ఏదో ఒకటి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. అలాగే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి సహాయాన్ని అందించటం, ఎవరైనా వీళ్ళ సహాయం కోరి వస్తే వాళ్ళకి పూర్తిగా సహాయం చేసేటటువంటి మనసు కలిగి ఉండటం, వాళ్ళ వాళ్ళ దృష్టికోణంలోంచి ఆలోచించటం. అంటే ఎంతసేపు ఎవరైనా సమస్య చెప్పుకుంటే జాలి చూపించడం కాకుండా ఆ సమస్యకి పరిష్కారం చూపించేటటువంటి ఆలోచన ధోరణి ఈ ఉత్తములు కలిగి ఉంటారు. అలాగే పరిస్థితులు ఎటువంటి పరిస్థితులైనా సరే దాన్ని ఫేస్ చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. అలాగే వీళ్ళు ఫలితాన్ని వెంట వెంటనే ఆశించేటటువంటి మనుషులు కాదు. ఏ విధమైనటువంటి ఫలితం లేక లేకపోయినా వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతానికి, వాళ్ళు కట్టుబడినటువంటి సిద్ధాంతానికి ముందుకెళ్ళేటటువంటి వాళ్ళు వీళ్ళు. భవిష్యత్తులో మంచి జరుగుతుంది అంటే తాత్కాలికమైనటువంటి బెనిఫిట్స్కి కానీ, తాత్కాలికమైనటువంటి సుఖాలకు కానీ వీళ్ళు తొందరగా పడిపోయేటువంటి పరిస్థితి ఉండదు. వీళ్ళ దృష్టి ఎంతసేపు వాళ్ళు అనుకున్నటువంటి పనిని నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో పనిచేయటం, ప్రతిఫలం వచ్చినా రాకపోయినా కూడా వెనకడుగు వేయకుండా ఉండటం, ఇది ఉత్తముల యొక్క మంచి లక్షణం. అలాగే వీళ్ళు స్థిరంగా ఉంటారు. అంటే వెంట వెంటనే డిసిషన్స్ మార్చేసుకోవడం కానీ, వాళ్ళ లక్ష్యాలు మార్చేసుకోవడం కానీ, ఏదైనా ఇబ్బంది వస్తే పక్కకి పారిపోయేటటువంటి ప్రయత్నం కానీ ఇటువంటివి చేయకుండా ఎటువంటి సమస్యనైనా నిలబడి ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం ఈ ఉత్తముల యొక్క లక్షణంగా మనం చెప్పచ్చు. అంటే ఓవరాల్గా మానవ సంబంధాలు ఎక్కడా దెబ్బతినకుండా చక్కటి మాట తీరు ఉండి, చక్కటి ప్రవర్తన ఉండి, ఎదుటి వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసంతో, అంటే ఎవరైనా ఏదైనా సలహాలు సూచనలు ఇచ్చినా చక్కగా తీసుకుంటారు, దాన్ని ఆచరించడం అనేది వాళ్ళ చక్కగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవడం కానీ, ఆలోచించుకొని ఆచరించడం కానీ ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణితో వీళ్ళు ఉంటారు. అలాగే వీళ్ళు చేసేటటువంటి దాంట్లో సమయపాలన ఉంటుంది. ఏది ఎప్పుడు చేయాలో అప్పుడే చేస్తారు. ఎట్ the same time చక్కటి ప్రణాళిక ఉంటుంది. ఏ పని చేయాలన్నా సరే చక్కగా ప్లాన్ చేసుకొని అది సక్సెస్ చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే బయట ఉన్నటువంటి పరిస్థితులు వీళ్ళ మీద ఆ ప్రభావం చూపించేటటువంటి పరిస్థితి ఉండదు. ఎటువంటి పరిస్థితులనైనా వీళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. అక్కడ సిచ్యువేషన్కి అనుగుణంగా వీళ్ళ యొక్క ప్రవర్తన మార్చుకొని ఎవరికి ఇబ్బంది కలగకుండా, వాళ్ళు ఇబ్బంది పడకుండా నేర్పుగా బయటికి నెట్టుకు రాగలిగినటువంటి సామర్థ్యం ఈ ఉత్తములకు ఉంటుంది. అంటే ఈ విధమైనటువంటి లక్షణాలు కనుక మనం అలవాటు చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఉత్తముల కింద ఈ సమాజంలో ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన నుంచి ఏదో ఒకటి కొత్త విషయం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంటే నిరంతర విద్యార్థిగా ఉంటారు. అలాగే చక్కటి చదువు ఉంటుంది, చక్కటి సంస్కారం ఉంటుంది. పెద్దలను గౌరవించడం కానీ, చిన్నల పట్ల ఏ రకంగా ఉండాలో ఆ రకంగా ఉండటం కానీ, ఇవన్నీ కూడా అంటే ఓవరాల్ మానవులకి సంబంధించినటువంటి సంబంధాల విషయంలో చాలా చక్కటి వ్యవహార శైలి వీళ్ళు కలిగి ఉంటారు. సమాజం పట్ల ఒక బాధ్యత కలిగి ఉంటారు, కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉంటారు, వ్యక్తిగతంగా వాళ్ళ క్రమశిక్షణ ఉంటుంది. అట్ the same time ఎప్పుడైతే ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయో ఆత్మగౌరవంతో బ్రతకాలనేటువంటి ఆలోచన ఉంటుంది. వీళ్ళు ఎంతసేపు గౌరవాన్ని మాత్రం కోరుకుంటారు, ప్రతిఫలాన్ని కాదు. చక్కటి గౌరవం ఉండి చక్కగా ఉంటే వాళ్ళు చాలు అనుకుంటారు. సమాజానికి ఏదో ఒక మంచి చేసిపోవాలి, చరిత్రలో మనకంటూ ఒక స్థానం ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో, అంటే నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థం ఉంటుంది వీళ్ళకి. అంతేగాని ఎవరు ఏది చెప్తే చెప్పుడు మాటలు వినడం, ఆ చెప్పుడు మాటలు బేస్ చేసుకుని నిర్ణయాలు మార్చుకోవటం, లేదా పొగడ్తలకి పొంగిపోవటం, భజన చేసేటటువంటి వాళ్ళని ప్రోత్సహించడం, ఇటువంటి ఈ ఉత్తములు చేయరు. ఇప్పుడు దీనికి కొంచెం దారుణంగా ఆపోజిట్లో ఉన్న వాళ్ళని మనం అధములు అంటాం. దీనికన్నా కొంచెం తక్కువగా ఉండే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మత విశ్వాసం తీసుకుంటే దేవుడిని నమ్ముకోవటం, ఆ దేవుడినే దేవుడిగా భావించడం, మిగతా వాళ్ళందరినీ క్రిటిసైజ్ చేయడం, లేదా వాళ్ళ యొక్క ఆచారాలను గౌరవించకపోవటం, ఇటువంటి వాళ్ళు మధ్యమ స్థాయిలో ఉంటారు. అసలు దేవుడే లేడు అనుకున్న వాళ్ళు మూర్ఖులు కాబట్టి వాళ్ళ వాళ్ళ విషయంలో వాళ్ళు అధముల కింద ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఉత్తములుగా ఉండేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. అటువంటి ప్రయత్నం మనం చేసి అటువంటి లక్షణాలు కనుక మనం అలవాటు చేసుకుంటే అసలు మీ జీవితంలో మీకు ఎవరు శత్రువులు అనేవాళ్ళు ఉండరు. అట్ the same time అందరి దగ్గర మంచి వ్యక్తులుగా ఉంటారు. సమాజానికి మీ వల్ల ఎంతో కొంత ఉపయోగం అనేది జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఉత్తములుగా ఉండడానికి అందరం కూడా ప్రయత్నం చేయాలని, ప్రయత్నం చేద్దామని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.